అందుకనే నేను చీరలు మామూలుగా చీరలు కట్టను అంటే ఎందుకనే ఎప్పుడు పిలుస్తారో తెలియదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ బాగా చేసుకున్నారా పూజ? మా పూజ అయితే అవుతా ఉందిలేండి. ఈరోజు వరలక్ష్మి వ్రత సందర్భంగా నేనైతే ఏం చేసుకుంటున్నాను అంటే, ప్రస్తుతానికైతే ఇవి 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 ప్రస్తుతానికి ఇంకా ఏమేమి చేస్తాను అనేది తెలీదు, చేస్తూ ఉంటా, చెప్తా ఉంటా, వినండి. ఈరోజు ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది, ఏమనుకోకుండా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నూనె వేసేసుకున్నా ఇక్కడ పొయ్యి మీద. రండి ఏమేమి వేసాను చూపిస్తా. ఇవి పెసరు పెసర్లు, అలసందలు కాదు, పెసర్లు వడలు అనమాట ఈరోజుకి. ఈరోజు దీంట్లో వచ్చేసి పెసర్లు అయితే కొట్టుకున్నా, కొత్తిమీర, ఎర్రగడ్డలు సన్నగా తరిగింది. ఇటు సైడ్ వచ్చేసి అల్లము పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకొని అది కూడా ఇక్కడ వేసుకున్నాను. ఇంక ఇది వచ్చి ఈ కొంచెము శనగబేడలు, అంటే శనగబేడలు కొన్నే ఉన్నాయి అలసందలని, పెసర్లు కూడా అయితే వేస్తున్నా. దీనికి కూడా సేమ్ అంతే, ఎర్రగడ్డలు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవి మిక్సీకి అయితే కొట్టిపెట్టేసిన. ఇక్కడైతే నూనె అయితే కాగుతుంది. ఇది ఇవి కలిపేసుకొని నూనె అయితే పెట్టేసుకున్నా పొయ్యి మీద. నూనె కాగే లోపల రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలానే కొంచెం అంతా సోడా పొడి, ఒక రవ్వ, ఒక చిటికెడు అంతే. సేమ్ ఇందులో కూడా అలానే ఒక చిటికెడు సోడా పొడి, కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని, కొంతమంది తెల్లగడ్డలు కూడా వేస్తారు, నేనైతే వీటికి వేయలేదు. మామూలుగా అలసందలు ఉంటాయి చూడండి, అలసందలు దానికైతే వేస్తాను. ఇంకా ఈ అల్లం, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర మొత్తము కలిసేట్టుగా కలిపేసుకోవాలి. రెండు కూడా కలిపేసి పెట్టేసుకున్నా. రెండు అయితే కలిపి పెట్టేసుకున్నా ఉప్పు వేసి. ఇంకైతే వడలు అయితే వేసేద్దాం రండి.
కనిపించలేదు.
ఇప్పుడు కనిపిస్తుంది
ఇప్పుడు కనిపించింది. అబ్బో,
వడలు ఎట్ట తట్టేది కనపడలేదు అంటే దుర్గా చెప్తుంది. నూనె అయితే బాగా కాగిపోయింది, చాలా అంటే చాలా నూనె కాగిపోయింది. వేగుతున్నాయి బాగా. పెసరపప్పు వడలు మెత్తగా వస్తాయి అనుకుంటారు, కానీ మెత్తగా ఏం రావు, కొంచెం క్రిస్పీగానే ఉంటాయి. బాగా వేపించి తీపి తీస్తే కొంచెం కొంచెం వేగాలి. ఒక్కొక్కటిగా కాలుతున్నాయి, తీద్దాం.
చెయ్యాలి కదక్క, అన్నీ పెసర్లు కూడా అన్నీ కూడా చెయ్యాలి కదా.
శనగబేడలు వడలు ఇలా
అయ్యే వద్దు మరి, అర్థమైందా?
చేత్తో
అయ్యే.
శనగబేడలు ఇట్లే వేసుకుంటేనే వడలు బాగా వస్తాయి తినడానికి. మధ్యలో లాస్ట్లో పుట్టక్కన పోయింది. అయిపోయినాయి శనగబేడ వడలు కూడా అయిపోయినాయి. అది బెల్లమన్నానికండి. బియ్యము శనగబేడలు రెండు కలిపి ఒకటేసారి పెట్టేసిన పొయ్యి మీద. ఇందులోనే కొన్ని పెసర్లు కూడా వేస్తాను. ఇవి పెసర్లు, పెసరు బేడలు కాదు పెసర్లు. ఇవి ఇవి మొత్తము బాగా ఉడకబెట్టేసుకొని దీన్ని అయితే అటు సైడ్ పెట్టేస్తాము. ఇటు సైడు పప్పుకు పెట్టా, ఒట్టిమిరపకాయల పప్పు ఈరోజు. ఇంకా కొంచెం రసము, కొంచెం రసానికి టమాటా చింతపండు అయితే ఉడకబెట్టుకుంటున్నా.
తర్వాత
అన్నీ ఇదే వద్దులేబ్బా, మళ్ళీ ఏం చేయాలి, అన్ని ఏం కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి. ఇది పెసరబ్యాళ్ళు, పెసర్లు, శనగబేడలు, బియ్యము బెల్లమన్నం కోసము. ఇవి బాగా ఉడకాలి, పరమాన్నం లేండి. ఇక్కడ వచ్చేసి అన్నం అయితే వంచి పెట్టేసిన పొయ్యి మీద, పులుసన్నానికి, తెల్లన్నము పులుసన్నము అన్నిటికీ. ఇది కొంచెం దమ్ము అయితే ఇదవుతుంది, వంచి పెట్టుకున్నాను.
శారీ కట్టుకొని చూడండి.
చిందర వందరగా ఉంది ఈరోజు. శారీ కట్టుకున్నా వంట చేయడం తప్పదు, శారీ కట్టుకోకపోయినా వంట చేయడం తప్పదు. అందుకే ఏం కట్టుకుంటే ఏముందిలేండి కదా. ఏమంటే ఈరోజు పండగ కదా, పూజ లేకుండా పోనీ శారీ అయినా కట్టుకుందాంలే అని ఇలా కట్టుకున్నా. తినారు ఈ చీర, తిన్నారు చీర. ఇట్లా పైన వదులుకొని చేయాలంటే నా వల్ల కాదు, నేనంతా ఇలా చెప్పుకొనే చేసుకుంటాను అనమాట. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా దీన్ని దింపేసి రుద్దేసి తిరగబాత పెట్టుకుందాం పప్పుని, ఓకేనా? ఇది పప్పు రుద్దుకునేది చాలా మాటలు చూసినారులేండి. ఇట్లా నేను కూడా తీసుకున్నా. ఇంటికాడ ఎప్పుడన్నా ఫ్యూచర్లో కూర్చొని లేకపోతే కింద నిలబడుకొని చేసుకోవచ్చు కదా అన్నీ అని ఇట్లా అన్నీ నిలబడుకొని చేసుకున్నా దానికి అన్నీ తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత నున్నగా రుద్దేశాను అసలు. బేడ గింజ ఎక్కడ కనపడటం లేదు కదా. ఆ తోళ్ళు మళ్ళీ నేను కలిపినా అనమాట అయ్యి, లేకపోతే ఆ తోళ్ళు కూడా ఉండేటివి కాదు. తోళ్ళు అయ్యే మిరపకాయలు. తిరగబాతకి పప్పు రుద్దినా కదా ఇప్పుడు అందులోనే వేసి రసానికి కూడా తిప్పేస్తున్నా. అంటే పిసుక్కోకుండా చేత్తో ఈ మాదిరి ఇది రసము రుద్దేసిన తర్వాత రసము పప్పు తర్వాత వేసేసుకుంటున్నా. అంటే రోజు ఇయే వంటలే కదా, ఈరోజు అయితే ఒట్టిమిరపకాయలు అనమాట, అందుకే స్పెషల్. ఒట్టిమిరపకాయల పప్పు పచ్చిమిరపకాయల పప్పు కంటే కూడా బాగుంటుంది టేస్ట్గా చేసుకునే విధానంలో చేసుకుంటే. ఈ వరలక్ష్మి వ్రతానికి మా ఇంట్లో ఇవే. తర్వాత అంతా ఏగిపోయినాక కొంచెం ఇంగువ, పప్పు పప్పు ఉడుకుతుంది. ఇటు సైడు కొన్ని మిరియాలు కొన్ని జీలకర్ర అయితే రసానికి వేసుకుంటున్నా. ఎంత చారుపొడి వేసినా కొంచెం ఇవి కూడా వేస్తే బాగుంటుంది.
ఎర్రగడ్డ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెడతా నేనైతే. చీర మీద ఇది ముందే తెల్ల చీర కూడా ఉడికిపోతుంది. ఉడుకుతుంది తర్వాత పెట్టిన పప్పు. ఇంకా ఈ పప్పు అయితే అయిపోయింది. దీన్ని ఆఫ్ చేసేసుకొని పక్కనైతే పడేసుకున్నాం. ఇది రసానికి తర్వాత అయితే ఎగుతూ ఉంది. తెల్లగడ్డ కొంచెం చితక్కొట్టుకొని తెల్లగడ్డ, ఒట్టమిరపకాయలు, కరివేపాకు. మా బాబా ఫోన్ చేశాడనమాట, హోటల్లో ఫుడ్ తెచ్చుకున్నాడు, అది తినేసినాడు. తీతురాని ఫోన్ చేశాడు. వాడికి పోవాలా, ఇది మధ్యలో ఉంది. అట్లా ఉంటాయి మాతో. ఈ చీరలో పోతే ఏమంటాడో అని అదొక టెన్షన్ మళ్ళీ. అందుకనే నేను చీరలు మామూలుగా చీరలు కట్టను అంటే ఎందుకనే, ఎప్పుడు పిలుస్తారో తెలియదు చేసేవాళ్ళం కదా. మీరేమంటే ఎప్పుడు అవేనా, ఎప్పుడు నైటీలేనా, నీ నైటీలు ఎవరు చూస్తాడు, నీ యూనిఫామ్ ఎవరు చూస్తారు అనేటట్టుగా మాట్లాడతారు. అట్లా వస్తున్నాయి అన్నమాట కామెంట్స్ అయితే. కానీ చీరలు కట్టుకొని చేసే అంత టైం ఉండదు.
ఉమ్. పో.
ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు ఇలా ఉన్నా, వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేశారు, ఇప్పుడు ఇట్లే వెళ్తే ఏమంటారో ఏమో అని మళ్ళీ అదొక టెన్షన్.
వేద్దాము.
అట్లా ఉంటుంది పరిస్థితి. చాలా వేడిగా ఉంది. ఇదైతే తర్వాత ఏగిపోతుంది రసంది.
వేద్దాం.
ఇంగువ కొంచెం ఇంగువ కూడా వేసిన. ఇంకా రుద్ది పెట్టుకున్నా కదా టమాటా, చింతపండు వేసేసిన. మంట వచ్చింది హోటల్లో లాగా.
ఓయ్,
ఇందులో కొత్తిమీర, రసం పౌడరు. ఇది చారు పొంగు పట్టు చారు ఇలా ఉడుకుతుంది కదా, ఉడికేదానికి ఇప్పుడు ఒక చెంచా అంత రసం పొడి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. పాలు పోసేసి ఉడుకుతూ ఉంటే అన్నం తీసేసి తర్వాత శనగబ్యాళ్ళు, పెసుర్లు, బియ్యం బాగా ఉడికినాయి. ఇప్పుడైతే నేను పచ్చిపాలే వేసేసుకుంటున్నా, అర లీటర్ పాలు. ఈ పాలు కూడా బాగా ఇమిరిపోయేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. అందరూ ఒకే విధంగా చెయ్యరు కదా, అది నేను చూపిస్తున్నా. నేనైతే ఇలా చేస్తాను అని. ఇవి కూడా పాలు పచ్చిపాలు వేసాను కాబట్టి ఉడకాలి బాగా. ఇవి బాగా ఉడికేంత వరకు పెట్టుకుందాం.
అన్నం చూడండి.
పులుసన్నం కోసము అన్నం చల్లారి పెట్టుకుంటున్నా.
ఉమ్.
కొంచెం చల్లారితే బాగుంటుంది కదా కలుపుకోవడానికి కూడా వీలుగాని.
కాలిపోతుంది బాగా అన్నం. కొన్ని పాలు బాగా ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు ఇంకా బెల్లం కొట్టుకొని దీన్ని అయితే ఆఫ్ చేసేసుకుంటా. దీని పని అయితే అయిపోయింది. ఇంకా బెల్లము చితక్కొట్టుకొని, ఇది బెల్లము కువైట్ జమియాలో దొరుకుతుంది. బెల్లంని ఏమంటారో ఇంగ్లీష్లో తెలియదు, ఇక్కడ రాసి ఉండాలి చూడండి. అర్ధ కేజీ బెల్లం ఇది, ఇక్కడ ఉంది చూడండి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అని. అర కేజీ బెల్లము, అత్రాసలు బెల్లం బలుంది అయితే బెల్లం తినడానికి. ఇదిగోండి దీన్ని అయితే నలగొట్టేసి కరగబెట్టుకున్నా పక్కన. ఇదైతే ఆఫ్ చేసేసిన చూడండి. ఇది కొంచెం చల్లారాలి. ఇట్లా వేడి పాలు పోసినప్పుడు వేడి మీద బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. అందుకు ఇది కొంచెం చల్లారిన తర్వాత బెల్లం అయితే కాంచుకొని సపరేట్గా కొంచెం కరగబెట్టుకొని, పాకం కాదు కరగబెట్టుకొని ఇందులో కలుపుకుంటాం. దంచుదాము ఫస్ట్. చెమట పట్టేస్తుంది బాగా. ఇట్లా బెల్లము కొంచెం కరగబెట్టుకొని, పాకం అవసరం లేదు, ఇది ఊరికనే పగిలిపోతుంది. అమ్మా పట్టక పట్టకని తింటా, ఎందుకంటే నేను ఇక్కడ చేస్తాను కాబట్టి నాకు పెద్దగా తినాలని అని ఏమీ ఉండదు. తింటే తింటా, లేకపోతే అసలే నోట్లో కూడా పెట్టుకోను. తినేదాన్ని చేసేదానికే నేను. నాకు నా చేతుల మీదుగా చేసి ఒక పది మందికి అట్లా పెట్టాలంటే ఎక్కువ ఇష్టం నాకు, అందుకనే చేస్తానన్నమాట. నేను తింటానా తిన్నా అనేది తర్వాత క్వశ్చన్, అంతే కదా దుర్గా.
అవి వేసి
మళ్ళీ ఎక్కువ అయిపోతే
తియ్యగా ఉంటుంది.
ఎక్కువ తీయకుంటుంది కదా. అదైతే వేసి కరగబెడుతున్నా ఇప్పటికి. ఇంకా
నీళ్ళేయకులే, పలసగా అయిపోద్ది మళ్ళీ.
నీళ్ళు వేయను అంతే, అది కూడా అడుగు అడుగంటకుండా ఉండటానికని అది వేసాను. ఒక కాలు కేజీ బెల్లం దాకా వేసుంటా, కాలు కేజీ బెల్లం ఇంకొంచెం పైన వేసుంటా. శారీ కట్టుకొని చీర చీర కట్టుకొని పని చేసేది ఇదే నేను మొదటిసారి నేను కదా. ఎప్పుడు చీర కట్టుకుంటే పని చేయను అంటే మాన్యాక వెళ్ళేటప్పుడే చీర కట్టుకుంటా, అట్లాంటి టైంలో ఇంక పనులు ఏం చేయం కదా, వెళ్ళిపోతాం. ఈరోజు అలా కాదు, ఇంట్లో ఉన్నా. కానీ నాకు పోయేటోళ్ళు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఏం చేయాలా, చీరలో ఉంటే వాళ్ళతో ఇబ్బంది, అందుకే చీర మీ అందరి కోసం గోరింటాకు పెట్టుకున్నా నిన్న. రకరకాలుగా అయిపోయింది. అన్నం బాగా వేడిగా ఉంది. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే దీంట్లో కొన్ని వేయాలా, వేసి చూపిస్తాను ఉండండి ఒక నిమిషము. ఇది కొంచెం పని ఉంది ఇక్కడ. బెల్లం అయితే బాగా ఉడికిపోతుంది, ఇంకొంచెం ఉడకాలి. ఇంకా అక్కడక్కడ కింద ఉన్నాయి చూడండి, కొంచెం పలుకులు పలుకులుగా. ఇది కూడా కరిగిపోవాలి బాగా.
కరిగిన బెల్లము ఇందులోకి అయితే వడబెట్టేసుకుంటున్నా. ఇది ఆల్రెడీ కొంచెం చల్లారింది అన్నము. కొంచెం నెయ్యి, ఒక చెంచా, ఒక చెంచా కొంచెం నెయ్యి. ఇందులోకి ఫస్ట్ ముద్దమాడి పప్పు, దీన్ని జీడిపప్పులు కూడా అంటారు, గుడాలో గుడాలో అంటారు. మేమైతే ముద్దమామిడి పప్పు అంటాము. ఇప్పుడు ఎండు కొబ్బరి, మా స్వహస్తాలతో మేము చేసుకున్న ఎండు కొబ్బరి చక్కగా సన్నగా కోసి,
పొడి కూడా ఉంది.
పొడి కూడా ఉంది, పొడి అక్కడక్కడ కొబ్బరి తగులుతూ ఉంటే పంటి కింద బాగుంటాయి. ఇవన్నీ కొంచెం వేగినాక ఎండు ద్రాక్ష, వీటినే కిస్మిస్లు అని కూడా అంటారు. అన్నీ బాగా వేయించుకొని ఇట్లా ఆఫ్ చేసేసుకొని ఇందులో అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి, ఇదిగో మిగిలిన కొబ్బరి అటు సైడ్ బాగా మబ్బుందంట దుర్గాకి, అందుకనే ఇటు సైడ్ షిఫ్ట్ అయిపోయినా. ఇందులోకే యాలక్కాయల పొడి, కొంచెం యాలక్కాయల పొడి ఇది వేస్తే కొంచెం టేస్ట్ అనేది వేరుగా మారుతుంది. ఇది లేని పక్షంలో ఇది వేయము మేము తినము అనుకుంటే రోజ్ వాటర్ ఉంటాయి చూడండి, రోజ్ వాటర్ అయినా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి, ఇది పరమాన్నం. పరమాన్నం అంటే ఇట్లా ఉంటుంది అనమాట, కొంచెం ఏమంటారు గుజ్జుగా, అంతేనా ఏదో నా భాష. అలా అన్నాన్ని పాలల్లో ఉడకబెట్టేదాన్ని పరమాన్నం అంటారు. గట్టిగా చేసుకునేదాన్ని వచ్చేసి బెల్లం అన్నం, పొంగలి, చక్కెర పొంగలి, బెల్లం పొంగలి అని. ఇది పరమాన్నము. కొంచెం చల్లారితే ఇది కూడా గట్టిగా అయిపోతుంది. ఇది వేడి వేడి మీదనే తినడానికి బాగా అనిపిస్తుంది. ఇదైతే రెడీ అయిపోయిందండి, పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పులుసన్నానికి అయితే మనం రెడీ చేసుకున్నాము. చెప్పాను కదా, ఇప్పుడు అన్నం చల్లారే లోపల కొంచెం కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి వెయ్యాలి అందులో అని. ఏమి అనేది అది చూసేద్దామా? దుర్గా, నేను కనపడుతున్నానా లేదా? అర్థమై కనపడుతున్నానా అంటే ఇక్కడ వరకు దుర్గా వీడియో తీస్తే నాకు అప్పుడప్పుడు భయం వేస్తుంది, ఎందుకంటే నేను ఇక్కడికే కనపడతా, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇక్కడ కనపడతా, అందుకు అడుగుతూనే ఉంటా అనమాట.
ఇక్కడికే కనపడుతుందిలే.
ఇంకా అవి తీసేసి మనం పులుసన్నానికి పెట్టుకున్నామా. ఇది పక్క కొంచెం చల్లారుతుంది, మరి అంత వేడిగా లేకుండా మూత చేసేద్దాం దుర్గా. తిరగవాత వేసుకోకముందే కొంచెం వేడన్నంలో కొంచెం నూనె, అలానే అన్నానికి సరిపడంత పసుపు, కొంచెం రుచికి తగ్గట్టుగా ఉప్పు, మనం పిండి పెట్టుకున్న రసం, నిమ్మకాయ రసం, అంటే అన్నానికి ఎంత కావాలో అంత అటువంతా ఉంటాయి.
వెయ్యి చూపియాలిగా.
ఏంది
అయ్యా ఇట్లాంటివన్నీ అదంతా ఉన్నది.
ఇదిగోండి గింజలు అవన్నీ అన్నంలో పడకుండా వడబెట్ వడగట్టుకొని వేసేసుకున్న తర్వాత కొంచెం హ్యాండ్ యూస్ చేయాలి. ఇప్పుడు ఏమనుకోవద్దండి, ఎందుకంటే మనం గెంటితో కలిపితే సరిగ్గా కలవదు. ఇది తిరగబాత పెట్టక ముందు చేసే ప్రాసెస్. అన్నం అయితే పొగలు వస్తుంది, చెయ్యి ఎర్రగా అయిపోతుంది నాకు.
గట్టిగా
గెంటితో తొందర రాదు సరిగ్గా. వంట చేసేటప్పుడు అవన్నీ చూసుకో. తిరగవాత వెయ్యక ముందు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలా. కొంతమంది నిమ్మరసము తిర తిరగబాతలోనే వేస్తారు, అంటే మనం ఇక్కడ పోపు పెట్టుకుంటాం కదా అప్పుడు వేస్తారు. అప్పుడు వేస్తే నిమ్మరసం వేయడం వల్ల, ఉత్త నిమ్మరసమే, చింతపండు రసం కాదు, నిమ్మరసం వేయడం వల్ల అన్నం టేస్ట్ అనేది మారిపోయి కొంచెం చేదు కొరవ లైట్ చేదు అయితే ఉన్నట్టుగా అనిపిస్తుంది అన్నం. అలా కాకుండా ఇట్లా బయట ఇట్లా ముందే చింతపండు అది నిమ్మరసము, పసుపు, కొంచెం నూనె, ఉప్పు పట్టిస్తే కన్నా అన్నానికి బాగా పడుతుంది అనమాట. నేనైతే ఇలానే చేస్తా. చింతపండు రసం అయితే మా తిరగవాత పెట్టుకున్నప్పుడు తిరగవాతలు వేస్తా. పులుసు అన్నం మామూలుగా నేది నిమ్మకాయలు అయితే ఇట్లా అన్నంలోనే వేసుకుంటా. ఫస్ట్ కలిపేసుకుందాం దీన్ని. ఫస్ట్ చెయ్యి అయితే బాగా కాలిపోతుంది అనమాట, చల్లారలా. ఇంకా ఆవాలు ఇవి వడలు చేసిన నూనె కొంచెం మిగిలి ఉంటే ఎందుకులే వేస్ట్ చేయడం అని పులుసన్నం కలిపేసుకుంటున్నా.
మొగ్గేసావా?
మొగ్గ వేయలేం, అది ఎర్రగడ్డగంలే. ఎర్రగడ్డలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని, మిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు శనగింజలు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగా అనిపిస్తాయి అన్నమాట. అలానే ఒక గుప్పెడు పచ్చెనగపప్పు నానబెట్టుకునింది, అలానే ఒక గుప్పెడు ఉద్దిపప్పు నానబెట్టుకొని పెట్టుకోవాలి ముందే.
కొన్ని తెల్లగడ్డ చీలికలు అక్కడక్కడ తగులుతా ఉంటే అన్నంలో బాగా అనిపిస్తాయి అన్నమాట. కొన్ని అవి. ఇది ఇట్లా బాగా వేగిన తర్వాత ఇందులోకి అల్లము తెల్లగడ్డ కచాపచాగా దంచి పెట్టుకునింది అయితే ఒక చెంచా అంతా వేసుకున్నాను. బాగుంటుంది వేసుకుంటే. లాస్ట్లో ఇంగువ కొంచెం, అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకోవాలండి. అంటే ఏమైనా పచ్చిగా వేసేసారు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు ఏ వంట అయినా సరే. అందుకని నేను ప్రతిదీ నేను ఇలా మెన్షన్ చేస్తాను అనమాట. ఇంకా మొత్తం అయితే వేగిపోయినాయి. ఇంకా దీన్ని తీసుకొని అన్నంలో అయితే కలిపేసుకుందాం. ఇదిగోండి తిరగబాత అయితే రెడీ అయిపోయింది. ఆఫ్ చేసేసి తిరగబాత మొత్తము అన్నం మీద అయితే వేసేసుకున్నాం. నేను ముందు కొంచెం నూనె వేసింది, ఎక్కువ ఏం వేయలేదు. ఒకవేళ ముందు వేసినావు కదా మళ్ళీ ఇప్పుడు కూడా వేస్తున్నావే దండిగా అయిపోతా అనుకుంటారు. అంత దండిగా ఏం లేదులేండి. మొత్తం తిరగబాత అంతా వేసేసుకోవాలి. లో ఇందులోకే ఒక చెంచా కొబ్బరి కొబ్బరి పొడి నేను అప్పుడే వేయాల్సింది, మర్చిపోయినా అనమాట, గుర్తులేదు. పప్పుల పొడి ఇప్పటికీ మొత్తం వేసేసా. ఇప్పుడు గంట తీసుకొని ఇంకా మొత్తం అన్నానికి కలిసేలా తిరగబాత కలుపుకోవాలి. నూనె వేసాను కదా, చేయి పెడితే చెయ్యి ఆడ కాలిపోతుంది అనమాట. అందుకని నా చుట్టూ చూడండి అసలు ఎన్ని బోకులు ఉన్నాయో, ఎన్ని డబ్బాలు ఉన్నాయో. బోకులు కాదు ఇవి డబ్బాలు, మొత్తం డబ్బాలే. అంటే వంట చేసేటప్పుడు అన్నీ చేతికి అందుబాటులో ఉంటాయి, తొందర తొందరగా అయిపోతుంది కదా. అందుబాటులో లేకపోతే మళ్ళీ వెతుక్కుంటూ ఉండాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నా కదా, లాస్ట్ ఫైనల్ అటాక్ ఏంది అంటే కొత్తిమీర. లాస్ట్లో ఇంకా కొత్తిమీర చల్లేసుకుంటే పులుసన్నము లాస్ట్కు రెడీ. నేను చేసే పులుసన్నం ఇట్లేనండి. ఇంకా మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోర, చాలా రకాలు, కొబ్బరి పులిహోర చాలా రకాలు చేస్తానులేండి.
పులిహోరల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయా అనేటట్టుగా చేస్తా. గోంగూర పులిహోర ఒకసారి గోంగూరతో కూడా పులిహోర చేస్తానులేండి, తిందురు అందరూ తిందురు. పులుసన్నం అయితే రెడీ అయిపోయింది. ఇదే పులుసన్నము. పులుస మేము పులుసన్నము అంటాము, కొంతమంది పులిహోర అంటారు, కొంతమంది లెమన్ రైస్ అంటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు అనుకోవచ్చు. నేనైతే పులుసన్నమే. ఇది అండి మా పులుసన్నం. ఇంకొచ్చేసి దీంట్లోకి తాలింపు చేద్దాం రండి, ఉల్లగడ్డల తాలింపు. దీన్ని పక్కన పెట్టేసి ఎదురుగా అయిపోయిందా, పక్కన పడేసి తాలింపుకి అయితే వేసేస్తా మళ్ళీ. చూడండి తాలింపు, పులుసన్నం లేక తాలింపు, ఉల్లగడ్డల తాలింపు ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. దీని వీడియో అయితే పెట్టలా, కానీ ఇవి వచ్చేసి మామూలుగా ఎర్రగడ్డ తిరగవాతకి వేసుకొని దాంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేయాలండి. కొంచెం ఒక్క మొక్కగా దంచుకొని, నున్న పేస్ట్ కాదు, ఒక్క మొక్కగా దంచుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఒటిమిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డ, అల్లము అవన్నీ వేసి బాగా తిరగవాతలు వేయించుకున్నాక మా ఉల్లగడ్డలు ఉడకబెట్టి అయినా ఇట్లా పొడి చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనెలోనే వేసుకున్న తర్వాత ఇట్లా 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 గెంటితో కొట్టుకుంటే ఇట్లా అయిపోతుంది అంతా. దీంట్లోనే కొంచెం పసుపు, అంతే. చాలా సింపుల్ ప్రాసెస్. పులుసన్నం లేక మాత్రం మంచి పర్ఫెక్ట్ అనమాట ఈ కూర. ఇది బాగుంటుంది పులుసన్నం లేకి. నేనైతే పులుసన్నం ఎప్పుడు చేసినా ఇది మాత్రం కంపల్సరీగా చేస్తాను, ఎందుకంటే దాంట్లోకి ఇదే బాగుంటుంది కాబట్టి. ఇలా అండి తాలింపు అయితే పులుసన్నం లేకైతే చేసేసా. ఇక్కడికైతే మా వంటలు అయితే ఇప్పటికైతే అయిపోయినాయి. స్వామి నీరసం వచ్చేసింది దుర్గా కదా. ఇలా అండి మా వంటలు అయితే ఇలా అయితే అయిపోయినాయి. మాకు వరలక్ష్మి రోజు మా స్పెషల్ వడలు చేసా. వడలు, పరమాన్నం, ఉల్లగడ్డ తాలింపు, పులుసన్నం, ఇవే పప్పు రసం ఇవైతే వేసుకున్నాం అనమాట. ఈ రోజుకి మా వంటలు అయితే మా స్పెషల్ ఇదే, ఇదే మా వరలక్ష్మి వ్రతం స్పెషల్ కూడా. ఓకేనా? అందరికీ బాయ్ అండి. హ్యాపీ హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకొని అందరూ హాయి బాగా ఉండాలా, సంతోషాలతో, బిడ్డ బిడ్డలతో, వాళ్ళ పిల్లలతో, వాళ్ళ భర్తలతో, అందరూ వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు అందరూ అందరూ బాగుండాలా.
లవర్లతో లవర్లతో.
అందులో అనిత కూడా, అనిత ఫ్యామిలీ కూడా ఉండాలన్నమాట. ఓకేనా? అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. బాయ్. అయిపోయిందా మీ భోజనాలు? మా భోజనాలు మా అక్క దుర్గా ఇద్దరు తినేసినారు, నేను మాత్రమే తినాలి. రండి వెళ్దాం. మా మేడం అందరూ తిన్నారు. ఏమేం చేశానంటే చూపిస్తాను ఉండండి ఒకసారి. ఇవే మా స్పెషల్స్: పులుసన్నం, పెసరు పెసర్లు వడలు, శనగబేడలది వడలు, ఉల్లగడ్డ తాలింపు, పప్పు అండ్ పరమాన్నం. ఇదిగోండి.
ఇవే మా ఇంట్లో ఈరోజు మా వరలక్ష్మి స్పెషల్ అనమాట. వరలక్ష్మి వ్రత స్పెషల్ భోజనం అనమాట ఇది. మా మాకున్న దాంట్లో ఏదో అలా చేసేసుకున్నాం. మీరందరూ కూడా బాగా జరుపుకున్నారు కదా. తినేద్దాము ఇప్పుడు కూర్చొని తినేద్దామా. వాళ్ళందరూ తిని పనుకో ఉండరు, ఇంకా నేను మాత్రం తినాలి. తిందాం. ఫస్ట్ తాలింపు కలుపుదాం అన్నంలో. ఎక్కువ ఇదే బాగుంటుంది, ఉల్లగడ్డ తాలింపు బాగుంటుంది అన్నంలో ఎక్కించి. మా పండగ అయితే ఇలా అయిపోయింది. రెండున్నర అవుతుంది టైము కదురుగా. ఇప్పుడు తింటున్నాం. పొద్దున్న టిఫిన్ కూడా ఏం లేదు. అట్లుంటాయి వంటల పంచాయతీ. బాయ్ అందరికీ.